మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ప్రతిరోజు మీరు మా యొక్క వాగ్దాన సందేశం వినటం ద్వారా ఆత్మీయ జీవితంలో బలపరచబడుతున్నారని నమ్ముచున్నాను. విశ్వాసంలో ఇంకా బలపరచబడుతున్నారని నమ్ముచున్నాము. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు ముప్పై ఒకటి పదహారు కీర్తనలు ముప్పై ఒకటి పదహారు చదువుకుందాం. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము, నీ కృపచేత నన్ను రక్షించుము. ఇక్కడ చదవబడిన వాగ్దాన సందేశం తెలియజేస్తుంది కదా, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింప చేయుము, నీ కృపచేత నన్ను రక్షించుమని ఈరోజు యొక్క వాగ్దానం మనకు తెలియజేస్తున్నది. అయా, నీ కృపచేత నన్ను రక్షించయ్యా, నీ ముఖకాంతి నా మీద ప్రకాశింప చేయమయ్యా అని చెప్పి మనం ఎప్పుడైతే దేవునికి ప్రార్థిస్తామో ఆయన మనం కంపల్సరిగా కాపాడుతాడు. దేవుని కృపే ప్రతిదానికి ఆధారము. నీ కృపచేత నన్ను రక్షించుము. ఆపత్కాలంలో నీవు నీ కృపచేత నన్ను కాపాడయ్యా, కష్ట సమయంలో నీ కృపచేత నన్ను కాపాడయ్యా అని ఎప్పుడైతే మనం దేవునికి ప్రార్థిస్తామో దేవుడు కంపల్సరిగా మనల్ని కాపాడుతాడు. అంత మాత్రమే కాదు కానీ పాప సంబంధమైన ఆలోచనలోను పాప సంబంధమైన జీవితంలోను మనం వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామయ్యా నీ ముఖకాంతి నాకు ప్రకాశింప చేయమయ్యా అంటే దేవుని యొక్క ముఖకాంతి ఎప్పుడైతే మన ప్రకా మన మీద ప్రకాశించబడుతుందో అప్పుడు పాపం అనేది మన నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఎగ్జాంపుల్, గమ్యమ చీకటి ఉంది, ఆ చీకటిలో మనం ఒక లైట్ వేస్తే ఏమవుతుంది? ఆ చీకటి మొత్తం మాయమైపోతుంది. ఆ చీకటి మాయమవడానికి కారణం ఏమిటి? ఆ లైట్. అట్లానే మన పాప జీవితం మీద ఎప్పుడైతే దేవుని యొక్క ముఖకాంతి ప్రకాశము ప్రకాశిస్తుందో అప్పుడు మనం ఏమవుతామంట? పరిశుద్ధపరచబడతాము, ప్రకాశించబడతాము. అందుకని ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఏమని తెలియజేస్తుందంటే, అయా నీ ముఖకాంతి నా మీద ప్రకాశింప చేయుము, నీ కృపచేత నన్ను రక్షించుము. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మీ కుటుంబంలోనూ మీ జీవితంలోనూ నెరవేర్చబడుగాక. ఈ వాగ్దానాన్ని బేస్ చేసుకొని మీరు ప్రార్థన చేయండి. అయ్యా, నేను ప్రయాణమై వెళుతుండగా నీ కృప నా మీద ఉంచయ్యా, నేను ఎగ్జామ్ రాయడానికి వెళుతుండగా నీ కృప నా మీద ఉంచయ్యా, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నానయ్యా నీ కృప నా మీద ఉంచయ్యా, అయ్యా నేను చదువుకుంటున్నానయ్యా నీ కృప నా మీద ఉంచయ్యా, నీ కృప ఎన్నటికీ నా నుండి తీసివేయగాకయ్యా, నీ కృప నీడవలే నా వెంట వచ్చులాగా నీవు చేయ్యా అని ఎప్పుడైతే దేవుని ప్రార్థిస్తా ఆయన ఏం చేస్తాడంట? ఆయన యొక్క కృపను నీ మీద ఉంచుతాడు. ఆయన యొక్క కృప చేత ఆయన ఏం చేస్తాడంటే నిన్ను రక్షిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన ముఖకాంతి ప్రకాశ ఆయన యొక్క ముఖకాంతి నీ మీద ప్రకాశింప చేస్తాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశమును ఆశీర్వదించును గాక. మరొకసారి మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు మా కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రీసెంట్గా అనుకోని సంఘటన, ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ హాట్ వాటర్ నా మీద పట్టడం వల్ల కొంచెం ఇంజ్యూరీ అయినది. ఆ ఇంజ్యూరీ తగ్గులాగా ప్రార్థన చేయండి. అపవాది ఎప్పుడైతే మన దేవుని సేవలో విరివిగా వాడబడతాం, అపవాది ఏం చేస్తున్నాడు, దానికి బ్రేక్స్ వేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయినప్పటికీ మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన యొక్క కృప మన మీద ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంట, ఎప్పుడు స్థిరముగా ఉండి దేవుని యొక్క సేవలో విరివిగా వాడబడలాగున మరొకరి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ మరొకసారి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు.